హాయ్ అండి, ఇవాళ నేను చిక్కుడు గింజలతో కర్రీ తయారు చేస్తున్నాను. టమాటోస్ వేసి. ఇది చాలా హెల్తీ రెసిపీ. చపాతీస్లోకి, రైస్లోకి బాగుంటుంది ఈ కర్రీ. ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా కొన్ని చిక్కుడు గింజలు తీసుకున్నా, ఒక పావు కిలో, ఒక బంగాళాదుంప, ఒక ఉల్లిపాయ, టూ టమాటోస్, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసుకొని అవి ఫ్రై అయ్యాక అందులోనే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో సాల్ట్ వేయడం వల్ల బాగా ఫ్రై అవుతుంది, తొందరగా ఫ్రై అవుతాయి. అందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యాక చిక్కుడుకాయలు అనేది ఒక్కొక్క సీజన్లో బాగా దొరుకుతాయి, వర్షాకాలంలో ఈ సీజన్లో. అలాంటప్పుడు మనం ఇవి బాగా ఎక్కువగా వాడుకోవాలి. చాలా ఫైబర్ ఉంటుంది, చాలా హెల్తీ కూడా ఇవి గింజలు అనేటివి. ఇప్పుడు ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఇందులో ఒక టూ టమాటోస్ కట్ చేసుకొని వేసుకున్నాము. ఈ టమాటోస్ కూడా బాగా మగ్గాలి కాసేపు. కొంచెం సేపు మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకుందాము. అప్పుడు టమాటాస్ అన్నీ తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు టమాటాస్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక బంగాళాదుంప తీసుకున్నా నేను. బంగాళాదుంపను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ బంగాళాదుంప కొంచెం మగ్గాక అందులోనే మనం ఇవి చిక్కుడు గింజలు కూడా వేసుకోవాలి. ఇవి అన్నింటిలో మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ దాకా మనం మగ్గించుకోవాలి. సిమ్ మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గితే అప్పుడు అన్నీ కలుస్తాయి కర్రీ మొత్తం. ఇప్పుడు మూత తీసుకొని దీనిలో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ అనేది. ఇలా లేదంటే మనం చిక్కుడు గింజలు పక్కన సపరేట్గా ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు ఇందులో. వీటింట్లో మగ్గడం వల్ల ఇంకా బాగుంటుంది కర్రీ, ఈ టమాటాస్లో ఉల్లిపాయలో మగ్గటం వలన.
ఈ చిక్కుడు గింజలు అప్పుడప్పుడు ఉడకపెట్టి కూడా మనం ఉడకబెట్టుకొని కూడా తింటూ ఉండొచ్చు. ఏ విధంగా అయినా కానీ చిక్కుడు గింజలు ఎలా తిన్నా చాలా హెల్తీ రెసిపీ. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గాక ఇందులో కొంచెం సాల్టు, కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వీటిని బాగా ఉడకాలి కర్రీ మొత్తము. చిక్కుడు గింజలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక గ్లాసు వాటర్ పడతాయి దీనికి. చాలా హెల్తీ రెసిపీ. వీక్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ చిక్కుడు గింజలు పెడితే బాగా స్ట్రెంగ్త్గా ఉంటారు. వాటర్ వేసుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఈ కర్రీ ఉడకడానికి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. మనం చపాతీస్ చేసుకున్నప్పుడు చపాతీలకు కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ చిక్కుడు గింజల కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching అండి. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసుకున్నాము. ఇందులో ధనియాలు, జీడిపప్పు వేసుకొని పొడి చేసుకొని ఉన్నా. బాయ్ అండి.